Manchu Manoj political entry ఇవ్వనున్నారా? భార్య మౌనికతో కలిసి రాజకీయ నిర్ణయం తీసుకోనున్నారా? దీనిపై నేడు క్లారిటీ ఇవ్వనున్నారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అవును, మంచు మనోజ్ భార్యతో కలిసి రాజకీయ రంగ ప్రవేశానికి రంగం సిద్ధమైంది. అయితే వీరు ఏ పార్టీలో చేరనున్నారంటే, గత కొద్ది రోజులుగా మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో వివాదాలు చోటు చేసుకున్నాయి. తండ్రితో కుమారుడు మనోజ్ విభేదించడం, మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి, ఆసుపత్రిలో చేరిక, ఇలా కొద్ది రోజుల పాటు ఫ్యామిలీ రచ్చ నడిచింది. ఇదే సమయంలో అల్లు అర్జున్ వివాదం తెరపైకి రావడంతో మంచు కుటుంబం వివాదం తెర వెనుకకు వెళ్ళింది. ఇప్పుడు మంచు మనోజ్ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. మోహన్ బాబుతో పాటు విష్ణు ఎవరి పనుల్లో వారు ఉన్నారు. ఈ తరుణంలో ఆసక్తికర వార్త ఒకటి బయటకు వచ్చింది. మంచు మనోజ్ మౌనిక దంపతులు పొలిటికల్ ఎంట్రీపై కీలక ప్రకటన చేస్తారని సమాచారం. అది కూడా కర్నూలు జిల్లాలోని ఆళ్లగడ్డ నియోజకవర్గంలో పొలిటికల్ ఎంట్రీపై స్పష్టత ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. రాజకీయంగా బలపడితేనే భవిష్యత్ అని మంచు మనోజ్ భావిస్తున్నట్లు సమాచారం. మౌనిక తండ్రి భూమా నాగిరెడ్డి, తల్లి శోభా నాగిరెడ్డి వారి అకాల మరణంతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు పెద్ద కుమార్తె అఖిలప్రియ. అక్కకు చేదోడు వాదోడిగా మౌనిక ఉండేవారు. మౌనిక పొలిటికల్ ఎంట్రీ ఉంటుందని ప్రచారం జరిగింది. కానీ ఆమె వివాహంతో ఆ ప్రచారానికి తెరపడింది. అటు మోహన్ బాబు ఫ్యామిలీ సైతం రాజకీయాలతో మంచి సంబంధాలే ఉండేవి. తెలుగుదేశం పార్టీలో ఒక వెలుగు వెలిగారు మోహన్ బాబు. రాజ్యసభ సభ్యుడిగా కూడా పదవి చేపట్టారు. ఎన్టీఆర్ తో మంచి సంబంధాలు ఉండేవి. తర్వాత చంద్రబాబు నాయకత్వంలో కొద్ది రోజుల పాటు పనిచేసిన మోహన్ బాబు ఆయనతో విభేదించి టీడీపీని వీడారు. 2019 ఎన్నికలకు ముందు వైసీపీకి దగ్గరయ్యారు. ఆ పార్టీకి మద్దతుగా ప్రచారం చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మోహన్ బాబుకు పెద్దగా ప్రాధాన్యత దక్కలేదు. దీంతో ఆయన వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉండిపోయారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి ప్రచారం చేయలేదు. చంద్రబాబుకు దగ్గరయ్యేలా కనిపించారు. కానీ అలా సైలెంట్ అయిపోయారు. మరోవైపు మౌనిక వైపు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం, ఇటు తండ్రి మోహన్ బాబు రాజకీయాల్లో రాణించడంతో తాను సైతం పొలిటికల్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని మనోజ్ భావిస్తున్నారు. వాస్తవానికి ఈ ఎన్నికల్లోనే మనోజ్ పోటీ చేస్తారని ప్రచారం నడిచింది. ఆయనకు పవన్ తో మంచి సంబంధాలు ఉన్నాయి. అందుకే జనసేనలో చేరడానికి దాదాపు ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆళ్లగడ్డలో మౌనిక తల్లి మాజీ ఎమ్మెల్యే శోభా నాగిరెడ్డి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ నుంచి 1000 ప్రత్యేక కార్ల ర్యాలీగా మనోజ్ దంపతులు ఆళ్లగడ్డ చేరుకోనున్నారు. భూమా ఘాట్లో రాజకీయ ఆరగ్రేటంపై దంపతులు ప్రకటించనున్నారు. ఇప్పటికే కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న కుటుంబ అభిమానులకు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. అందరి సమక్షంలో తమ రాజకీయ నిర్ణయాన్ని వెల్లడించనున్నారు. మంచి ముహూర్తం చూసుకొని పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరతారని ప్రచారం నడిచింది. ప్రస్తుతం ఆళ్లగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యేగా భూమా అఖిలప్రియ ఉన్నారు. తన చెల్లెలతో పాటు ఆమె భర్త పొలిటికల్ ఎంట్రీపై ఆమె ఎలా స్పందిస్తారో చూడాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.